ఓ కొడుకా భాస్కరు, నేను వెళ్ళిపోతాను కొడుకు, నేనై నేనుంటే నీ ఇంటి ముందట నేను కుక్క కావలిగా అత్తును చేదోడాసరైదు గాని సేతి అన్నాము నాకు బాగా
నిజేది అన్నాము నాకు బాకీ లేరే బాబును వస్తానా అక్కను పైరావు కోడా రేణుగా బిడ్డల బిడ్డోలే నిన్ను
నేను బాబును తానా అక్కలు పైనాము. ఓ కోడలా రేణుకా, నా బిడ్డల్లా బిడ్డోలే నిన్ను అనుకున్నా మీ అత్త ఉంటుంది.
నీ అత్త ఉంటుంది పైలవాని చెప్పినా అవ ఎక్కువ రాలే అత్త ఎక్కువ రాలే.
ఇక పైన వారు చెప్పిన నీ అవ్వ ఎక్కువ రాలే, నీ అత్త ఎక్కువ రాలే. ఓ పెడితే తింటారు కానీ మాట అంటే వినటోళ్ళు లేరు అని అంటారు. ఏవో మనం మనున్నన్ని రోజులే భూమి మీద మరణమైనాడు మన ఎంబడి వంట పోయేది ఏమి లేదు. ఇక మంచి చెడు తప్ప
మంచి చెడు తప్ప
మనం ఎంబడి ఏమి ఏమి రోజు అవు.
మన ఎంబాడేవి ఏమి రాదే అవ్వో బిడ్డల పైన
నా బిడ్డలు పైన మనవడా మనవరాలా అటువంటి మాత్రం
తాతను పోతాను.
నేను తాతను పోతానని అవ్వు. అది రోజున మనవర మనవరాళ్ళ బలగాన్ని రాసి నేను బందుకు జరుగుతాను అన్నాడు. నా కొడుకు ఉండేవాడికి ముందు నడిచి కొడుకు ఇక కొరివి పెట్టినాడు.
కొడుకు ఉండే బడిగే ముందు నడిచి కొడుకు కొడుకు పెట్టినాడు
ఇక కొండంత పండుగ పండుగ జరిపిండు.
కొండంత పండుగ పండుగ జరిపిండు బిడ్డలు పడిగే తండ్రి మీద వాడు ఓ అంటా ఒర్రే.
బిడ్డలుండే పడిగే నా తండ్రి వీడు ఓ అంటా వర్రే ఏడు చేడు బిడ్డలున్నారా, ఎత్తుకపోని కొడుకులున్నారా? అయ్యా నేను కొడుకులు బిడ్డలు లేని కోమలాంగిరి నాదా భూమికి బరువు, కాతపూత లేని చెట్టు ఉండరాదు, కనిపెంచని ఆడది భూమికి బరువు, నిండని పండని చెరువు పొలవారు మీద ఉండరాదు. గందు కొరకు నేను చిన్న ఓ తిని నాదా
అందువరకు నేను ఇలా
అయ్యయ్యో మామా సుభద్రదేవి, ఎన్నడైనా నేను కచ్చేరి బంది పెట్టుకుని ఇంటికత్తే కిలకిల కిలకిల నవ్వుకుంటూ ఎందుకు వచ్చి పాదాలు కడుక్కోని ఇల్లు నింపుకుని దానివి అలా కన్నెర్ర చేసి ఒక్క మాట ఎందుకు చిన్నమైనవంటే నీ కడుపులోన ఉన్న బాధ అంతా నా కళ్ళ కాడ వస్తానవా బామా.
నాదా
అలలా బామా సుభద్రదేవి రామ రఘు రామ రామ, బామా సుభద్రదేవి రామ రఘు రామ రామ. కొడుకులు కొడుకులంటే రామ రఘు రామ రామ.
కొడుకులు కొడుకులంటే రామ రఘురామ రామ.
బిడ్డలు బిడ్డలంటే రామ రఘు రామ రామ.
బిడ్డలు బిడ్డలంటే రామ రఘురామ రామ.
నేనేమి చెయ్యనున్నా రామ రఘు రామ రామ.
నేనేమి చెయ్యనున్నా రామ రఘురామ రామ.
బామో భగవంతుని మెచ్చి భాగ్యమోడి కట్టాలనుకున్న మాసాలు మోసి పురుడు నొప్పులు తీసి గడపాలా, పిల్లలు కనుక్కోవాలా బాబా. మనము ఏ జన్మ మందు కాదే రామ రఘు రామ రామ.
ఏ జన్మ రామ రఘురామ రామ.
ఏమి పాపము చేసినామా రామ రఘు రామ రామ.
ఏ పాపము చేసినామో రామ రఘురామ రామ.
నడిచే దారిలో కంప కొట్టినమా, తోడిచ్చిన బాబును కూడా పోసిన, పంచులు మెసిన కట్టాము కాలు పెట్టినమా, పెరిగే పిల్లల తలలు కొట్టినమా, ఏటి లగ్గాలు ఎత్త కొట్టినమా, తినేటి అన్నముల మన్నం పోసిన, ఒకరి పక్కల్లో తల్లికి పిల్లకు ఎడవాపినమా బామా. అవి అందుకే అన్నారు తెలిసిన పెద్దలు బామా. అగో పూర్వకాలం అందు రాజులు చేసిన పాపాన్ని పురోహితుని ఓటుగా పోయినట్టు మనం ఏ జన్మలో మన తాతలు చేసిన పాపమా, తండ్రులు చేసిన పాపమా, మునులు చేసిన పాపమా, ముందు చంపిన పాపమా, ఈ జన్మకు మన పొట్ట పట్టుకొని పీడిస్తుంది కావచ్చునా. ఇది ఆయన పట్టణావాలి.
నాదా నా
ప్రాణనాథ రామ రఘు రామ రామ
అందుకే అన్నారు నాదా పూర్వజన్మ పుణ్యమా అని అన్నారు. పూర్వజన్మలో పెరిగే పిల్లలు తోడిచ్చిన బాబునే పూట పోసినావా, ఆగో ఏ తల్లికి పిల్లకు ఏడవాటి ముచ్చట్లు చెప్పినావా, నా కడుపు నిండగన్న తల్లిని చూసి మనం ఒకవేళ కిల్లును నవ్వినో ఏమో. ఈ జన్మముల మనకు ఈ అనుభవం వచ్చింది నాదా. లేక తాతలు ముందు ముదుపు తాతలు పూర్వీకులు చేసిన పాపం ప్రోహరుడు కొట్టు, పూర్వహారుడు చేసిన పాపం పుట్టబోయే పిల్లలకైనా కొట్టునన్నారు నాదా. నాదా కర్మంబు కళ్ళ వేడి రామరఘురా
రామ
రామ కాలు వేడి రామ రఘురామ రామ.
నాదా పుణ్యమూట సెలవడయ్యా రామరఘురా.
అయ్యా రామ రఘు రామ రామ
రామ రఘురామ రామ.
పాపాలు పారుకం కావాలంటే ఈ పృథివీ ఎందు పూర్వీకులు కట్టిన పుణ్యక్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. మనలాంటి వాళ్ళు ఎందరో ఆ పుణ్యక్షేత్రాలు సేవించి పూజలు చేసి కొడుకుల కన్న తల్లి బిడ్డల కొరకు వరాలు పట్టిన వాళ్ళు ఉన్నారు, బిడ్డల కన్న తల్లి కొడుకుల కొరకు వరాలు పట్టిన వాళ్ళు ఉన్నారు. మనలాంటి పురుడు గొడ్డు వాళ్ళు నాద పూజలు చేసి గొడ్డు పేరు దూరం చేసుకొని కన్న పేరు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారే. నాదా నాగబండ్లు కట్టలేవా రామరఘురా.
రామ రఘు రామ రామ.
దేవుడు చివరి వరదేవుడు నుంచి బలవాడు ఎడతాడు ఏమో గట్టనన్న వరకు కన్న పేరు దగ్గర కోటి పేరు దూరం అవుతుందో ఏమో. వారి అన్న మాటలమ్మ రామ రామ.
రఘురామ రామ. సరే పర్వాలేదు మామ సుభద్రదేవి, అందుకే నన్ను తెలిసిన పెద్దలు మామ. ఏయంగా ఏయంగా ఏ రాయి దాకున పొయ్యంగా పొయ్యంగా తోసిన మన్నన్నారు. ఏ పుట్టలు ఏ నాగశేషుని ఎవరికి ఏర్పాటు, ఏ చెట్టు మీద ఏ కోయిల గొంతులో ఏ అనురాగం ఉన్నది ఎవరికి ఎరక. అవి కట్టంగా కట్టంగా ఒక కరకపోతే మందన్నారు బామ. ఏడేడు మేడల తయారుగా మరి రాజు మంద మహారాజు రాను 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 ధర్మకోట కాడికి వచ్చారా. అలా తొట్టలల్లా గడిగిన సున్నాలు ఆరేలు అయిందాలు రాజనా.
కడిగినాడా ఓసినాడా కడిగినాడా ఓసినా అయ్యో ఆడబిడ్డ ఆడు
ఓ రామ రామ రామ.
రామందోరా
ఈ ఏడు నాగమల్లు ఏడు వైపులు ఏడు గాడి మళ్ళీ మూడు ఎనిమిది నాగమల్లు కట్టుకొని ఇళ్ళల్లో ఉన్న ధనధాన్యం అంత బల్ల నింపుకొని గట్ల భార్య వచ్చే రాకడ
రాగడాము
హరి రామ అయోధ్య రామ. మీరే భోజన బలాలు మీరే అక్కడ మీరే
ఏడేడు మేడల్లా కలియేడు మేడల్లా బాల ఎండుగుండు ఎక్కేడా వేజల కాడేనా పైడుగుండు ఎక్కేడా పైజల కాడేనా ఒల్లారే దాకారా ఊరంచు తీరాలా ఒల్లారినంకారా కట్టుబట్టు తీరాలా అమ్మా జేలానా జలవిందే జలవిందే పట్టుకోనే బాల పళ్ళ వేటి కత్తాది మాయమ్మ మాయమ్మ.
నాదా నాదా కట్టేసిండు.
ఏమంటే బండి కట్టావా?
నా పయ్య పయ్య పరకాల అంగడి
కొట్టు అంగడి కొట్టపోయిన ధర వాళ్ళకు మంచిగానే.
ఎవరు వారి ఎవడన్నా తలకు మాచాడు పిల్లని అంగట్లో పెట్టి అమ్ముతారా
ఓ వారి నీకెవరికరా పిల్లలు నమ్ముకున్నాడో పేరు కత్తాండ్రా, పిల్లలు నమ్ముకున్నాడో పేరు కత్తాండు.
ఏంది? నాయే నా దొర ఇదివరకు ఎంతమందిలో ఇల్లు పెట్టినావు అయ్యా అమ్ముడు
ఎంతమంది ఎక్కడిది?
ఇగో నా చేతి దగ్గర నుంచి రాదు.
నేను హనుమకొండ కాడ గుడిసెలేసి నువ్వు ఈ చిన్న పిల్లలు నాడు ఉంచుతా ఎరకలను పట్టుకుని
ఆ గుడిసె పిల్లలు
ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏం చేయాలి?
మనిషి వాళ్ళు కట్టిన కదా
అలా ఇద్దరు భార్య భర్త ఇల్లే బల్ల పోసుకొని దుర్గల్ల దేవతల పూజకు దల్ల వాళ్ళ అలా సై సై మేడారం జాతర ఈ కొండ కోనల విరబోసిన పూజలాయనా.
మంచి పని నువ్వే కదా.
అలా సై సై ఐలోని జాతర ఈ కొండ కోనల విరబోసిన పూజలాయనా. మా భార్యనే భరతాలైతరా దైవ మరాఘవ బల్ల మీద కొలువు తీరనా. మా ఊరంటూ అత్తా ఉన్నారా భార్య భరతల ఉంది తోటాలెల్లా వడ్డనా. మా మాలంటూ అత్తా ఉన్నారా భార్య భరతలు మల్లె తోటాలెల్లా వడ్డనా. మా ఆ రామ ఓ రామ అయోధ్య రఘునా
పది పరకాలు పది.
గడగాడ గావల్లా ఏడి కత్తా ఉన్నాయే. మా ఎర్ర ఎర్రని గుల్లునా యమునాల గుల్లునా రాయితోటి కట్టినా రాయేసుని గుల్లునా యమునాల గుండంలా తాను ఆడుతున్నారా. భార్య భర్త తిరిగి తిరులోకం నడిచిన నాగలోకం ఎందునా ఏ దేవుడు భక్తి మెచ్చి భాగ్యం ఊడి కట్టబానమ్మా. వాళ్ళు కొండగట్టు అంజన్న పూజ ఉన్నారా. నిండా చందనమా పేరు గల్లా దేవుడా జిల్లేడు దండాలు మల్లేల మాలాలు.
అయ్యో భార్య భర్తలు కొండగట్టు అంజన స్వామి పూజ చేసి ఎక్కడి నుంచి రెర్రెలు అందుకే తెలిసిన పెద్దలు దాన ధర్మం చేయకుండా ధర్మపురి గంగల స్నానం ఆడి ఆ భగవంతుని వేడుకోవాలి. అవో దారిలో కనబడ్డ ముళ్ళును తీసి పక్కకు వారి దక్షిణం తలపు చేసి పండుకోవాలి.
రాను రాను భార్య భర్తలు ధర్మపురి గంగల స్నానమాడి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామిని వేడుకొని ఇంకా నుంచి భార్య భర్తలు అటువంటి కనుక తిరుపతి తీరంగా ఓరింది మాలని కాశీ కైలాసమనగా వాళ్ళు దిగినాగానో మోదులరు
భార్య భర్తలు
వాళ్ళు గాదిరాగా నోముతున్నారు భార్య భర్తలు కర్యాము పాదము కడిగనా
నువ్వు దానం కడిగనా
కొంచెం పయ్య పాదం కడిగే భార్య భర్తలు వత్తంట వత్తంట అడవిలో పచ్చని వృక్షాన్ని చూసి పందిరేసి నోముతారు భార్య భర్తలు.
భర్తలు
అప్పటి వరకు ముప్పై మూడు నదుల తానాలు ఆడి అరవై ఆరు గుళ్ళల పూజలు పట్టాను. భార్య భర్తలు అటువంటి మనకి కొండంత ఆశతోటి పోయింది, రాశతోటి తిరిగి వత్తంటే వత్తంటే అటువంటి కనుక వచ్చేత వల్ల రుషికేశ పర్వతము కాదు సత్యుడు సముద్రాల ఒడ్డుకు అది గౌరీ గాయత్రి దేవి గుడికెళ్ళ చూసి చిట్ట చివరికి ఈ గుడిలోన పూజ వాడదాం దొరుకుతే మనకు సంతానం గుడిగాడ దొరకాలి, లేకపోతే ఈ గుడిలోన భార్య భర్తలు ప్రాణం పోవాలి.
భార్య భర్తల గుడిలో నాగవరమైన పూజలు చేయబడ్డనమ్మా. ఆది దేవత నిన్ను నమ్మినావా, ఆత్మగలిగి ఉండవమ్మా. శరణు జై జగన్మాతావో, శరణాలించవమ్మా. ఓ అందాల గోపాల నీ చరితము బాలే మందార మకరంద రసభరితము. ఓ అందాల గోపాల నీ చరితము బాలే మందార మకరంద రసభరితము.
రసఫలితమో
అలా ఇంద్రుడు శిలవాన కురిపించగా,
ఇంద్రుడు శిలవాన కురిపించగా,
అలా ఇంద్రుడు శిలవాన కురిపించగా,
ఇంద్రుడు శిలవాన కురిపించగా,
గోవింద్రుడు గజమెత్తి కాపాడగా,
అందాల గోపాల నీ చరితము బలమందాల రస ఫలితము.
ఓ అందాల గోపాల నీ చరితము బలి మందార మకరందర సవరితము.
అందాల గోపాల నీ చరితము బలే మందార మకరంద రస ఫలితము.
మన్ను తిన్నావని అమ్మాడగానే,
మన్ను తిన్నావని అమ్మాడగానే,
మన్ను తిన్నావని అమ్మాడగానే
మన్ను తిన్నావని అమ్మాడగానే,
అలా తిన్న నోటలో నింపు పవనంబోనా.
అందాల గోపాల నీ చరితము బలే మందార మకరంద రస ఫలితము.
ఓ అందాల గోపాల నీ చరితము బలి మందార మకరందర సవరితము.
అందాల గోపాల నీ చరితము బలే మందార మకరంద రస ఫలితము.
అమ్మవారు తల్లి దొరుకుతా మాకు సంతానం దొరకాలి, లేకపోతే గుడిలో మా ప్రాణం పోవాలి. భార్య భర్తల అహంకారం వదిలిపెట్టి ఓంకార శబ్దం తోడి కాశ మీద కాశ, హనుమంతుడు కాశ, కట్టుకున్న బట్టలు కాశ పోసి శిరము కింది పెట్టి శ్రీపాదాల మీద పెట్టి శాంభవి గంభీర భైరవి దేవి జగదంబ,
శాంభవి గంభీర భైరవి దేవి జగదంబ,
శాంభవి గంభీర భైరవి దేవి జగదంబ,
మా
శాంభవి గంభీర భైరవి దేవి జగదంబ,
నీదు మహిమలు తెలియంగా నిజముగా మా తల్లి,
నీదు మహిమలు తెలియంగా నిజము మా తల్లి,
నీకు మహిమలు తల్లి,
నీదు మహిమలు తెలియంగా
తల్లి
నీదు మహిమలు తెలియంగా నిజము మా తల్లి.
పరిగెత్తి ఒక చేత బాణం ఒక చేత,
ఒక చేత
పరిగెత్తి ఒక చేత బాణం ఒక చేత,
ఓ చేత ఒక చేత
పరిగెత్తి ఒక చేత బాణం ఒక చేత,
పరిగెత్తి ఒక చేత బాణం ఒక చేత,
త్రిశూలం ఒక చేత, త్రిచక్రం ఒక చేత,
చేత
త్రిశూలం ఒక చేత త్రిచక్రం ఒక చేత,
ఆ త్రిశూలం ఒక చేత, త్రిచక్రం ఒక చేత,
ఒక చేత
త్రిశూలం ఒక చేత త్రిచక్రం ఒక చేత,
గౌబిల్ల ఒక చేత, గడప కుంద ఒక చేత,
ఒక చేత.
గౌపిల్ల ఒక చేత కడపుల్ల ఒక చేత,
నీదు మహిమలు తెలియంగా నిజముగా మా తల్లి.
నీదు మహిమలు దేవంగా నిజము మా తల్లి.
గానాడు కలిగిన వారి భర్తలు ఏడు పొద్దులు ఏడు మోపలాయన.
అరలలలలలమ్మ వారి భవాని భక్తి చింతామణి భవరమ్మ శాంభవి నాసాని ఆడ శ్రీమమ్మ నా బాధ కనుకో తల్లి అని.
ఆ
సామకాడ సామకాడలో పెట్టాలి.
అమ్మల కన్నా అమ్మ ముగ్గురు మూర్తుల కన్నా మూల కుటుంబ కడుపు కోత బాధ నీకు తెలియదా నా బాధ ఏందో అని అఘోరమైన తమ ఒక రోజు కాదు రెండు రోజులు ఏడు పొద్దులు ఏడు బాబులు కడుపు కన్నా లేదు కంటి నీళ్ళు లేకపాయే. ఓం ఓం అన్న ఓంకార శబ్దం మర్చిపోతలేరు భార్య భర్తలుగా.
అలలా వారి యొక్క శోకము శోకమోయమ్మా.
మా
ఎండి కొండకు ముట్టపాయని రామ రామ రామ.
మారమా
మరి ఎండి కొండ లోకాల పరమేశ్వరునికి ఎవరి కన్నీరైనా ముట్టేది ఆనాడు ఆడవిల్ల కన్నీరు. మరి వాళ్ళు చేసేది గుడి ఏంటిది? అది వృషాచల పర్వతము. వృషాచల పర్వతము కింద ఉన్నది గాయత్రి గుడి. గాయత్రి గౌరి, గౌరీ పార్వతి దేవంటారమ్మా. గాయత్రి దేవత గుళ్ళల్ల వాళ్ళు పూజ పట్టినందుకు వాళ్ళ కారణ కన్నీరు కాలులై ఒరిసిన కన్నీరు వరదలై తల్లి పంచన్నాగిరిలల్లా దేవి పార్వతమ్మ,
లమ్మా
పరమేశ
పంచన్నాగిరిలల్లా దేవి పార్వతి
పరమేశ
ఆ పండుకున్న కాడానే దేవి పార్వతమ్మ
పరమేశ్వరుడు
మా
పరడ కొంగు నడవబట్టిన వారి కన్నీరు. అమ్మవారి పార్వతమ్మ పంచనగిరిలల్ల పండుకున్న కాడ పరట కొంగు నడిచి చటా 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 చెంప దెబ్బలు కొట్టినట్టు కాబట్టి పార్వతమ్మకు.
ఏల్ ఏల్ అయ్యో ఏందవ్వ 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 ఏ ఎవర్రా ఎవర్రా ఎవర్రా
ఎవరు అరే ఎవరు అరే మా పార్వతోని భయపడిస్తాను.
ఏంద్రు
ఎవడో పనకని పక్క జరుగుతాను, ఏమైంది?
అయ్యయ్యో బిడ్డలారా,
ఏందవ్వా?
ఓ
నాకేమో కలవడ్డట్టయింది, చటా చటా చెంప కొట్టినట్టయింది.
అవును,
చెంప కొట్టి మేలు కొలుపుతే లేచిటాలకు నా ఒంటికి చెమట లేదు, పరటి కొంగు మాత్రమే తడిసింది. దీనికి కారణం ఏమంటారు?
ఒక పక్క అన్నావు, రెండు పక్కల అన్నావు.
అలాజముండా ఒక
చేస్తారు ఇదే ఇదే అందమైన ముచ్చట అన్నట్టు.
ఒక్క పక్కనంటే అన్నట్టు, రెండు పక్కలంటే అన్నట్టు, రెండు పక్కల ఎవరకు వండరాదు.